Dale, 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 dale,

रोजो హిందువులని లక్ష్యంగా చేసుకుని పెహల్గావ ప్రాంతంలో ఉగ్రదాడి పిరికి పందే చర్యగా భావించి వాళ్ళపైన కాల్పులు జరగడం చాలా ప్రేయమైన చర్య మత మతోన్మాదం ఉగ్రవాదం ఇవి రెండు దేశానికి పట్టిన చీడపురుగులు ఒక దేశానికే కాదు ప్రపంచానికి పట్టిన చీడపురుగులు మతం చాటున హింసను ప్రేరేపిస్తూ అమాయక ప్రజలపైన ఇటువంటి కాల్పులు జరుపుతూ వాళ్ళ ఉసురు తీసుకున్నటువంటి ఉగ్రవాదులు మతోన్మాదుల పైన ఏవైతే గతంలో పుల్వామా దాడికి అధికార చర్యగా భారత ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ ఏర్పాటు చేసి అదేవిధంగా మెరుపు దాడులు చేసి ఈ ఘటనకు పాల్పడిన ఏ ఒక్కరిని ఉపేక్షించకుండా నిర్దాక్షిణంగా వారిపైన కాల్పులు జరిపి మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మతోన్మాదం పెచ్చి ఉరుకోకుండా ఇటువంటి ఘటనను ఈ అధిలోనే అంతం చేసే కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇటువంటి చర్యలు ఇప్పుడే పూలుకున్నాయి భవిష్యత్తులో ఎవరైతే పాకిస్తాన్ మతోన్మాదలో భారతదేశం అటువంటి అమాయక ప్రజల్ని హింసించి ఈ విధంగా కాల్పులు జరుపుతున్నారో వాళ్లకు తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాం ఒకే ఒక రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు గట్టిగా అరిస్తే ఆ అరుపుకే సగం చచ్చిపోయే వీళ్ళు మీరు పెరిగి పొందే చర్యలకు పాల్పడ్డం ఇది హేయమైన చర్య దీన్ని మేము జనసేన పార్టీ తరఫున కూటం జరుపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అందులో భాగంగానే కథ జనసేన పార్టీ తరఫున ఎవరైతే ఆ కాల్పుల్లో మరణించారో వారికి ఆత్మ శాంతి చేకూరాలని ఈరోజు తల్లి ధన్సించారు వైద్య భార్య గారి ఆధ్వర్యంలో శాంతిరాలు చేస్తున్నాం ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలరా ఇటువంటి చర్యకు పూనుకుంటే మరొకసారి మీ పైన మెరుపుదారులు ఖచ్చితంగా చేస్తాం జై బోలో భారత్ మాతాటి